నమస్తే అండి, నేను తోట లక్ష్మి sunetri creations మాట్లాడుతున్నాను. మొన్న హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తుంటే తణుకు మీద నుంచి వెళ్తుంటే అక్కడ పక్కన bellam తయారు చేస్తున్నారు. తయారు చేస్తుంటే నేను యాక్చువల్గా bellam పాకం కోసమని అక్కడ వెళ్ళాను. నాకు bellam పాకం అంటే అంటే ఇంట్లో చాలా మంచిదని, వాడితే చాలా మంచిది అంటారు కదా. సరే వెళ్తే అక్కడ వాళ్ళు bellam పాకం చేయట్లేదమ్మా, ఇప్పుడు ప్రస్తుతానికి బెల్లమే ఉందని. కానీ వాళ్ళు చేసే విధానం నాకు అది చాలా నచ్చింది. నేను ఎప్పుడూ అసలు చూడలేదు. bellam పాకం అంటే ఏదో తయారు చేస్తారని తెలుసు, కానీ ఇంత బాగుంటుందని నాకు తెలియలేదు. చూసిన తర్వాత నేను అడిగాను, చాలా బాగుందండి అసలు ఆ విధానం, నాకు నేను మొదటి నుంచి ఒకసారి చూడొచ్చా అంటే సరే. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడికి వెళ్ళి అదంతా మళ్ళీ ఒకసారి వీడియో తీసాను అనమాట. అది ఒకసారి మనం మొదటి నుంచి చూద్దాం. మనకి ఇగో ఈ చెరుకు చెరుకు ఇలా పండించిన తర్వాత దాన్ని మళ్ళీ ముక్కలుగా చేసి ఆ రసం తీసి ఆ రసాన్ని మళ్ళీ దాన్ని ఉడికించి ఇగో ఇలా కావాల్సిన షేప్లో తయారు చేసుకోవడానికి మధ్య ఎంతమంది శ్రమ ఉందో మనం ఒకసారి వాళ్ళు చూద్దాము. చెరుకు మామూలుగా మనం బయట చూసినట్టే మిషన్లో ఆడతారు. ఇలా మిషన్లో ఆడి ఈ గొట్టం ద్వారా ఈ టబ్లోకి వస్తుందండి. పెద్ద ట్యాంక్ ఇది. ఈ ట్యాంక్లోకి వచ్చిన తర్వాత ఆ మూల చూసారా, ఆ మూల ఆ హోల్ నుంచి బయటకు వెళ్తుందనమాట. దానికి ఏం చేశారంటే ఒక ట్యూబ్ అరేంజ్ చేశారు. ఆ ట్యూబ్ అరేంజ్ చేసి ఆ ట్యూబ్ నుంచి ఇప్పుడు మనకి ఇది చూస్తున్నాం కదా, ఇది బేసిన్లో దీన్ని దీన్ని ఏంటంటారు, ఈ ట్యాంక్లోకి అంతా వస్తుంది. అగో చూసారా ఆ గొట్టం చూసారా, ఈ గొట్టం అనమాట. ఈ గొట్టంలోంచి వస్తుంది. తర్వాత ఏమో ఇంకో ఈ ఇది కూడా చూడండి చిన్న, దీని గురించి నేను మళ్ళీ చెప్తాను. దీంట్లోకి మొత్తం అంతా కూడా ఆ చెరుకు రసాన్ని కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చూసాం కదా, అక్కడ ఒక ఆయన పక్కన కూర్చొని అక్కడి నుంచే దీనికి పెద్ద నేను మనం అనుకుంటాం ఇంత పెద్ద డ్రమ్ము ఇది బాయిల్ అవ్వడానికి పెద్ద పెద్ద కర్రలు పెడతారేమో అని అనుకుంటాం. కాదు, వాళ్ళు చాలా ఆ చెరుకు పిప్పి మాత్రమే వేసి ఒక అది కూడా ఒక పక్క నుంచే మంట పెడుతున్నారు. ఇదనమాట. ఇది అంటే చెరుకు అంతా అందులోకి వచ్చేసింది. ఇప్పుడు బాయిలింగ్ మొదలవుతుందనమాట. బాయిలింగ్ మొదలైన తర్వాత ఇలా ఉంటుందండి దీని పొజిషను. దీని మీద ఒక దగ్గర దగ్గర ఒక టూ సెంటీమీటర్స్ ఉంటుందేమో, టూ సెంటీమీటర్స్ మందంలో అలాగ ఒక తెట్టులాగా వచ్చింది. ఆ తెట్టునంతా కూడా కొంచెం కూడా లేకుండా పూర్తిగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చే వరకు ఇదంతా అలా తీసేశారు, మొత్తం తీసేశారు. అలా తీసి అతను అక్కడే నించొని అలా తీస్తానే ఉంటాడనమాట. తీసి అదంతా పక్కన ఒక చిన్న డ్రమ్ పెట్టుకున్నారు, ఆ డ్రమ్లో కలెక్ట్ చేస్తున్నారు అదంతా కూడాను.
ఇంకా ఇలాగనమాట. కానీ చెప్పాలంటే ప్రతి స్టేజ్ కూడా చాలా వాళ్ళు చే చేసే వాళ్ళకి చాలా కష్టం, కానీ చూసే వాళ్ళకి మటుకు అంటే మాలాగా ఏదో అప్పుడప్పుడు చూస్తాం కాబట్టి జన్మకో శివరాత్రి అన్నట్టు నిజంగా చాలా బాగుందండి. ఇలాంటివి మనం చూడాలి, పల్లెటూళ్ళు తిరగాలి, ఇలాంటివి చూడాలి. మాకేంటంటే ఎప్పుడు పల్లెటూళ్ళు వైజాగ్, హైదరాబాద్ ఇటే కానీ అటు భిలాయి మేము ఎప్పుడు పల్లెటూళ్ళు ఎప్పుడు చూడలేదు. అసలు నా పెళ్ళైన తర్వాత నేను వరికంకం చూసినట్టు చూసినట్టు గుర్తు నాకు. అంతకుముందు వరకు వరికంక ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఇలా ఈ తెట్టంతా ఇలాగా తీస్తానే ఉంటారనమాట. ఈ పక్కన నేను అది అయ్యే అదంతా ఆఖరి వరకు ఈ పెద్ద ఆయన పక్కన కూర్చొని వంట పెడుతున్నాడు. ఈ పెద్ద ఆయనేమో ఇక ఇలా తెట్టంతా తీస్తున్నారనమాట. ఇంకోటి ఏంటంటే ఏ వీళ్ళు చెప్పడం ఏంటంటే ఇప్పుడు తయారవుతున్న బెల్లం అంతా కూడా ఎక్కువ అంటే ఎక్కువ శాతం పంచదార, ఇరవై శాతం మాత్రమే చెరుకు రసం వేసి మిగిలినంత మనకు తెలుసు బెల్లం తయారవ్వాలంటే పూర్తిగా చెరుకు రసమే ఆధారం అని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇటుపక్క ఈ పంచదార ఫ్యాక్టరీలు తక్కువైపోయి తర్వాత చెరుకుకి పని కూడా చ ఎక్కువ లేబర్ ఎక్కువ అవసరం అవడం, ఇప్పుడు మనకు తెలుసు కదా లేబర్ ఎక్కువ దొరకట్లేదని. దీంతో ఏంటంటే వరి అయితే మనకి లేబర్ లేకపోయినా ఇప్పుడు మెషిన్స్తో చేసేస్తున్నారు అంతాను. కానీ చెరుకు అలా కాదట, పూర్తిగా లేబర్తోనే వాళ్ళకి అవసరం, లేబరే ఉండాలి కాబట్టి చేయలేక చాలామంది. అందులో చెరుకు క్రాప్ కూడా నైన్ మంత్స్ వరకు రాదు. అందుకని వాళ్ళు ఏం చేదిగో ఆ తెట్టంతా కూడా ఇలాగా తీసుకొచ్చి పక్కన తీసేసి మళ్ళీ ఇంకొక ట్యాంక్ అక్కడ పెడుతున్నారు, డ్రమ్ పెడతారు, అది ఇలా అంతా వంపి పడేస్తున్నారు అనమాట ఇదంతా. అందుకని ఇప్పుడు ఎక్కడ చెరుకు పంట తగ్గిపోయింది. తర్వాత షుగర్ ఫ్యాక్టరీస్ కూడా ఈ ఏరియాలో బాగా తగ్గిపోవడం వల్ల చెరుకు పంట తగ్గిపోయిందంట. దానివల్ల ఏం చేస్తున్నారంటే, కానీ బెల్లం వాడకం మనకి ఎక్కువ కదండి, అందుకని ఇరవై శాతం చెరుకు రసం వేసి మిగిలిందంతా కూడా పంచదార వేసేసి పంచదార బెల్లం తయా బెల్లాన్ని తయారు చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇది మటుకు వీళ్ళు పూర్తిగా చెరుకు రసం చూసాం కదా మనం అంతాను. వాళ్ళు వాళ్ళు మటుకు ఒక ఒక అర ఎకరం మేము చూసాం, పక్కనే ఉంది, ఒక అర ఎకరం చెరుకు తోట వేసుకొని కేవలం వాళ్ళ ఫ్యామిలీ వరకే వాళ్ళు చేసుకుంటున్నారంట. వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వరకు తయారు చేసుకుంటున్నారు. ఒక పది రోజులు ఇలా చేస్తారంట. ఇదంతా చూసారా, ఒకసారి ఒక ఒక డ్రమ్ అంతా ఫుల్ అయిపోయింది, అది పడేశారు. మళ్ళీ ఇంకో డ్రమ్ము, అంటే ఇది కొంచెం ఇందాక నల్లగా ఉంది, ఇది కొంచెం తెల్లగా ఉంది కదా, అంటే ఇది కొంచెం ఫ్రెష్ అనమాట. ఇది కూడా ఇలా మొత్తం అంతా తీసి ఆ డ్రమ్ నిండా ఇది కూడా అలా కలెక్ట్ చేశారు. ఇంకో ఇలాగే మొత్తం అంతా.
ఇప్పుడు పూర్తిగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చిందనమాట. బాగా మసులుతూ ఉంది, మరుగుతూ ఉంది. ఎంత కలర్ఫుల్గా ఉంది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత వాసన కూడా కొంచెం మంచి, అంటే తీపి వాసన మొదలైంది. మొదట్లో కొంచెం ఒకలాగా ఉండింది వాసన. ఇది ఇప్పుడు ఇప్పుడైతే మటుకు కొంచెం సువాసనగా, అంటే బెల్లం వాసన కొంచెం కొంచెం మొదలైందనమాట. చాలా బాగుందండి ఇలా చూడటానికి మటుకు, ఎంత బాగుందో చెప్పలేను. ఇందులో ఇంకొక టెక్నిక్ వీళ్ళు చేసేది ఏంటంటే, మనం ఏదైనా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టో పెనం పెట్టేదో పెడతాం కదా, దానికి ఏం చేస్తాం మనం, చుట్టూ దాని కింద అంతా కూడా మనం మంట ఉండేలాగా చూసుకుంటాం, ఎందుకంటే సమానంగా కాలాలి కాబట్టి. కానీ వీళ్ళు అలా కాదు, ఆ ముసలాయన పక్కన కూర్చున్నాడు కదా, అక్కడ మాత్రమే మంట, ఆయన ఎలా అయితే అక్కడ అలా వేస్తున్నారో అక్కడ మాత్రమే మంట ఉంది. చాలా చిన్న ఏరియా అది, అక్కడ ఒక్కచోటే మంట పెడుతున్నారు. ఆ వేడితో మొత్తం అంతా కూడా ఇలా బాయిల్ అవుతుందన్నమాట. దాని గురించి వీళ్ళు అటు ఇటు ఇలా కలుపుతూ ఉన్నారనమాట. నేను అడిగాను, ఎందుకు మొత్తం అంతా ఎందుకు మంట మొత్తం పెట్టేస్తే తొందరగా అయిపోతుంది కదా అంటే, ఒక్కసారి బుస్సుని పైకొచ్చి పొంగిపోతుందమ్మా, ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది, అందుకని కొంచెం ఆ పక్కనే చూడండి, అక్కడ ఎక్కువ బాయిల్ అవుతుంది, ఇక్కడ తక్కువ బాయిల్ అవుతుంది. ఆ వేడికి గిన్నె బౌల్కి ఇక్కడ మా వేడికి ఇక్కడ బాయిల్ అవుతుంది అనమాట. అక్కడ మంట కింద ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ బాయిల్ అవుతుంది. చాలా బాగుంది ఇది నాకైతే చూడడానికి, కలర్ఫుల్గాను ఈ స్టేజ్లో చాలా బాగుంది చూడటానికి. అలా ఆఖరి వరకు ఏమాత్రం తెట్టొచ్చినా నురుగొచ్చినా ఆయన అది ఇలా తీసే మొత్తం అంతా తీసేశారనమాట. ఇది ఏం చేస్తారంటే, ఇది కొంచెం ఫ్రెష్గా ఉంది కదా, అంటే మొత్తం దాంట్లో ఉన్న మలినాలన్నీ ముందే ముందు డ్రమ్లో వెళ్ళిపోయినాయి. ఈ డ్రమ్ని ఏం చేస్తారంటే ఇవాళ పట్టింది రేపటి వరకు అలా ఉంచేస్తారు. రేపు పొద్దున మళ్ళీ ఫ్రెష్ వా అది చెరుకు రసం కలెక్ట్ చేస్తున్నారు కదా, దాన్ని ఇందులో వేసినప్పుడు దీన్ని కూడా ఓపెన్ చేసి దానికి ఒక చిన్న హోల్ ఉన్నట్టుంది, దాంట్లోంచి ఓపెన్ చేసి ఇందులోకి వదులుతున్నారు. అంటే చెత్త అంతా పైకి తే పేరుకు తేరుకుంటుందట, కింద ఫ్రెష్ రసం అంతా కిందకి చేరుతుందనమాట. అప్పుడు దాన్ని గొట్టం ద్వారా తీసి మళ్ళీ ఇందులో కలిపేసి ఆ మిగిలిన వేస్ట్ పడేస్తారు అనమాట. అంటే ఏమాత్రం కూడా వేస్ట్ చేయరు. ఇంకోటి ఏంటి, మంట పెట్టడానికి వీళ్ళు వేరే కర్రలు కానీ వేరే ఏం యూస్ చేయట్లా, ఆ చెరుకు రసం తీసిన పిప్పినే మళ్ళీ దీంట్లో వాడుతున్నారు.
అంటే చెరుకు పిప్పి కూడా వేస్ట్ అవ్వదన్నమాట వాళ్ళకి. ఇంగో ఇలా పైకి వస్తుంది కదా, ఇలా పైకి వచ్చినప్పుడు మళ్ళీ ఆయన కలపడం అదిగో ఇలా అలా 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 అంటారు చక్కగా. ఎంత బాగుందో అది. అలా ఇది ఇలా పైకి వస్తున్నంతసేపు ఆయన అలా అంటానే ఉన్నారు. ఇది ఇంకా అంటే ఇప్పుడు పాకం కొంచెం దగ్గరకు పడుతుందన్నమాట. ఈ స్టేజ్లో వాళ్ళు ఏం చేశారంటే కొంచెం ఆముదం వేశారండి, చాలా తక్కువ, అంటే ఒక ట్వంటీ ఎంఎల్ ఎంతో వేసినట్టున్నారు. కొంచెం ఆముదం వేశారు, ఎందుకంటే పైకి పొంగు బయట బయటకు వచ్చి గిన్నె బయటకు వచ్చేసే వచ్చేయకుండా ఆముదం వేస్తారంట. సో ఇప్పుడు మనకి దగ్గర అవుతుంది పాకం, చిక్కపడుతుంది అనమాట, దగ్గర పడుతుంది అంతాను. ఇప్పుడు పాకం చాలామంది మనకి మాకు వైజాగ్ సైడు అటు హైదరాబాద్ ఇటు పక్క మాకైతే తెలియదు, కానీ ఈ ఈస్ట్ గోదావరి అదే గోదావరి జిల్లాల్లో మటుకు ఈ బెల్లం పాకం చాలా ఎక్కువ వాడతారండి, బాగా వాడతారు. దోశల్లోకి కానీ. తర్వాత ఎక్కువ ఇక్కడ ఫేమస్ ఏంటంటే గారెలు చేసి పాకంలో వేసుకుంటారు, అది చాలా ఫేమస్ వంట అన్నమాట ఇటుపక్క. తర్వాత ఇందాక అప్పుడు ఇప్పటి వరకు ఇట్లా జల్లిగంట అంటాం కదా, అది దాంతో చేశారు. మేము అవక అంటాం, పెద్ద అవక అంటాం. ఇది ఇప్పుడు ఏంటంటే ఇది చెక్కదనమాట, ఇది అది ఇనుపది, ఇది చెక్కది పెట్టారు. ఇప్పుడు ఇది ఇది ఏంటంటే ఫ్లాట్గా ఉంది అడుగున, మనకి కలపడానికి తేలిగ్గా, అంటే కింద అంట ఈ స్టేజ్లో కలపకుండా ఉంటే కొంచెం కింద అంటుకుంటుందని అంటుకుంటుందట. అందుకని దాన్ని ఫ్లాట్గా ఉన్నదాన్ని ఇలా వాళ్ళు ఇలా కలిపారు. వాళ్ళ దగ్గర తీసుకొని నేను కూడా కొంతసేపు బెల్లం వండేసానండి, ఎందుకంటే నాకు చాలా సరదా వేసింది చూడడానికి. ఆ పెద్ద ఆయన అయితే కూడా అమ్మ నువ్వు పట్టుకోలేవు పట్టుకోలేవు ఇచ్చే ఇచ్చేయమని ఆయన అయితే చాలా గొడవ. అయినా కూడా నేను ఒక నిమిషం అది వండేసి నా సరదా తీర్చేసుకున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసారా, ఈ పెద్ద ఆయన అది బాయిల్ అవుతున్నంతసేపు ఈ ఇంత పెద్ద డేక్ష అది పైన ఉన్నంత వరకు మంట కింద ఇలా వేస్తానే ఉన్నారండి. అది కూడా చూసారా, ఒక పక్కే వేస్తున్నారు, ఆ కిందే వేస్తున్నారు. మనం యూజువల్గా మన ఇంట్లో పొయ్యి మీద ఏదైనా గిన్నె పెట్టిన గిన్నె పెట్టినా పెనం పెట్టినా ఏం పెట్టినా మనం మంట కింద బేస్ అంతా ఉండేలాగా మనం చూసుకుంటాం, ఎందుకంటే అంతా సమానంగా కాలాలి కాబట్టి. కానీ వీళ్ళు అలా కాదు, ఈయన ఒక పక్కనే మంట వేస్తున్నారు. ఎందుకంటే మొత్తం అంతా మంట పెడితే ఆ ఒక్కసారి బుస్సుని పైకొచ్చి అది పొంగిపోతుందంట. అందుకని ఆయన ఒక ఒక పక్క మాత్రమే అది వేసుకుంటూ అలాగా ఆ మంట ఆ వేడికి మొత్తం అంతా కూడా బాయిల్ అవుతుందన్నమాట.
ఇగో ఇలా అంతా అయిన తర్వాత ఇగో ఇక్కడండి ఇప్పుడు ఆ బాయిల్ అయిన ఇంత పెద్ద గిన్నె తీయడానికి ఆ వేడి మీద వాళ్ళు ఒక చిన్న స్టాండ్ లాగా తయారు చేసుకున్నారు. దానికి అటు ఇటు కూడా మనకు రైల్వే ట్రాక్లో చిన్న ట్రాక్ వేసుకున్నారు. సన్న అక్కడ కనిపిస్తుంది కదా మనకి అది ఆ లైను, <coughs> సారీ, దానికి ఒక దీని కింద చక్రాలు ఉన్నాయి. ఆ చక్రాలకి దీనికి అలా హ్యాంగ్ చేస్తానికి తగిలిస్తున్నారు అనమాట. హుక్స్ అది పెట్టి, హుక్ ఉంది కదా, ఆ హుక్స్ పెట్టి దాన్ని తగిలించి దాన్ని దాగా ఇలా బిగిస్తున్నారు అనమాట. పాకం ఈలోపు పాకం వాళ్ళకి కావాల్సినంత పాకం తయారైపోయింది. ఆ చిన్న బుడ, ఆ బుడగ ఎప్పుడైతే అలా వచ్చిందో మనకు పాకం రెడీ అయిపోయినట్టు వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇదిగో దాన్ని పూర్తిగా బిగించారు. బిగించి ముగ్గురు మనుషులు కలిసి దాన్ని ఇప్పుడు దీన్ని దీన్ని తీసుకెళ్ళి చల్ల అంటే ఇంకా అలా బాయిల్ అయితే ఇంకా గట్టి పడిపోతుందని దాన్ని ఏం చేస్తారంటే ఈ స్టేజ్లో తీసుకు పొయ్యి మించి దింపేస్తారనమాట. మంట తీసేశారు, మంట ఆపేశారు. ఇంకా ఆపి దీన్ని ఇప్పుడు బయటికి తీసేస్తున్నారు. అలా దానికి హుక్స్ తగిలించి, హుక్స్ కనిపిస్తున్నాయి కదా, బయటికి తీసుకెళ్ళిపోతున్నారు. ఆ చిన్న గొ చిన్న చిన్న కింద చక్రాలు ఉన్నాయి చూసారా, గప్పిల్లాగా, వాటిని తీసుకెళ్ళి ఆ పక్కన పెట్టేశారు. అంటే వేడి మించి తీసేసారనమాట. ఇంకా వేడి తగులుతుంటే ఇంకా పాకం గట్టిపడిపోయి బెల్లం ఇంకా గట్టిపడిపోద్ది, అందుకని దింపేశారు. దింపేసి ఈ స్టేజ్లో వాళ్ళు దీన్ని ఇంకా అలా దీని తర్వాత ఒక రెండు గంటలు ఉంచారండి. అంటే వాళ్ళకి కావాల్సిన కన్సిస్టెన్సీ రావాలంటే రెండు గంటలు పడుతుంది అనమాట. ఇగో ఈ స్టేజ్లో వాళ్ళు పాకం చూశారు. మనం అరిసెల పాకం ఎలా చూస్తావో అలాగే అచ్చు అలాగే నీళ్ళలో గిన్నెలో నీళ్ళు వేసుకొని దాంట్లో పాకం వేసుకొని దాన్ని పెద్ద ఆయన తీశారు. ఇదిగో చూడండి, తీసి పక్కన ఎవరికో ఒక ఈ ఈ ఈ టైంలో చిన్నపిల్లలందరూ అక్కడ చేరిపోతారండి పాకం కావాలని రోజును. ఆ పెద్ద ఆయన దెబ్బలాడుతున్నాడు, తినకండారో అని. ఇది తింటే వాళ్ళకి బొడ్డు దగ్గర ఏదో చెప్పారు ఆయన, పట్టేస్తుంది, మంచిది కాదు, అది చాలా ప్రమాదం, జిగురు అంటే ఈ స్టేజ్లో తీసిన పాకానికి జిగురు ఎక్కువగా ఉంటుందట, అందుకని అది తినకూడదనమాట. అది చూసారా, అలా గ్లాసులు ఆ పిల్లలందరూ పక్కన చేరిపోయారు, అలా అడుగుతారంట వాళ్ళు. కానీ ఇది తాగకూడదు. అచ్చు అరిసెల పాకం మనం ఎలా చూస్తామో అలాగే చూసారండి. అది తీసి ఇప్పుడు ఇంక ఇలాగా ఇంకా వాళ్ళకి ఏ స్టేజ్ వరకు వాళ్ళకి కావాలో, ఎలా ఏ స్టేజ్లో వాళ్ళు మనకి మౌల్డ్స్లో వేస్తారో అప్పటి వరకు ఇంక ఇలా కలుపుతానే ఉన్నారనమాట. ఎంత బాగుందో చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. నాకైతే ఎంత నచ్చిందో చెప్పలేను.
పల్లెటూళ్ళు ఎంత అదృష్టం కదా, పల్లెటూళ్ళలో ఉన్నవాళ్ళు అనిపించింది. చాలా బాగుంది ఇదైతే చూడడానికి, ఎంత కలర్ఫుల్గా ఉందో ఇది చూడడానికి. ఈ స్టేజ్లో ఇప్పుడు ఇలా కలుపుతానే ఉన్నారండి. ఒక రెండు గంటల వరకు అలా దగ్గరికి తీస్తారంట, అడుగు పట్టకుండా. తీసిన తర్వాత అప్పుడు రకరకాల మౌల్డ్స్, వాళ్ళకి ఏ మౌల్డ్ కావాలో అది తెచ్చుకొని ఆ మౌల్డ్స్లో వేసుకుంటారనమాట. ఇప్పుడు చూసారా, ఇది దగ్గర పడిపోయింది, కొంచెం బాగా దగ్గర పడింది. అయినా కూడా దీన్ని కూడా మళ్ళీ కలుపుతూనే ఉన్నారు. ఇదిగో దగ్గర పడింది, కానీ ఇది ఇంకా మౌల్డ్లో వేసుకునే స్టేజ్ కాదనమాట. అందుకని మళ్ళీ దీన్ని ఇదిగో అలా కలుపుతారు, ఇలా కలుపుతున్నారు అనమాట. దగ్గర దగ్గర ఈ ప్రాసెస్ అంతా మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తవడానికి ఒక నాలుగున్నర, పొద్దున్న పదిన్నరకి మొదలుపెట్టారండి. సాయంత్రం నాలుగు నాలుగున్నర దాటిపోయింది, నాలుగున్నర అయింది. ఈ నాలుగున్నర అంటే ఐదు అయిపోయిందేమో, ఐదయింది. ఈ బౌల్స్లోకి బెల్లం అంతా చేర్చడానికి ఆయన చెప్తున్నారు, ఈ బెల్లం అమ్మ సంవత్సరం అయినా మీకు నిల్వ ఉంచుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది. కాకపోతే దాన్ని ఇప్పుడు మౌల్డ్స్లోకి వేసే వేస్తారండి, మనం చూపిస్తాను నేను. ఆ మౌల్డ్స్లోకి వేసిన దాన్ని అలాగే మార్కెట్కి వెళ్తాయి కదా, వీళ్ళంటే వాళ్ళు పర్సనల్ యూస్ కోసం ఉంచుకుంటారు. దీన్ని ఎండలో పెట్టి ఆ మౌల్డ్లో వచ్చిన దాన్ని మనం తీసిన తర్వాత ఎండలో ఉంచుకొని దాన్ని కొబ్బరి కోరినట్టు కోరేస్తారంట. కోరి దాన్ని ఎండలో పెట్టుకొని మళ్ళీ ఒక బాటిల్లో కంటైనర్లో వేసుకొని మనం ఉంచుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందమ్మా, మీకు ఏం కాదు అది అని చెప్తున్నాడు ఆయన. ఇది చూసారా ఎలా వేస్తారు, ప్రతిదీ మాకు మంచి ఆర్ట్ అండి, అది రావాలి వాళ్ళకి. ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక గంట గంటన్నర పడుతుందంట అది చల్లారి మళ్ళీ మోల్డ్లోంచి బయటకు రావడానికి. దాన్ని మళ్ళీ బోర్లించి మోల్డ్స్లోంచి తీసి వాళ్ళు స్టోర్ చేసుకుంటారనమాట. బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. నేను క్యాజువల్గా వెళ్ళాము మేము అటుపక్క, చూశాను, చాలా బాగుంది. యాక్చువల్గా నేను బెల్లం పాకం కోసం వెళ్ళాను, పాకం దొరుకుద్దేమో అని, కానీ వాళ్ళు ఇంకా అప్పుడు పాకం తయారు చేయట్లేదు, ప్రస్తుతం బెల్లమే చేస్తున్నామమ్మా, పాకం చేసినప్పుడు కావాలంటే నేను చెప్తానన్నారు. చాలా బాగుంది ఇది.
అంటే బయట ఇంకా చాలా అక్కడ చాలా ఉన్నాయి కానీ ఈ వాటిల్లో పంచదార కలుపుతారని తెలిసాక ఇంకా నాకు అక్కడ తీసుకోబుద్ధి అవ్వలేదు. చాలా బాగుంది ఇది. ఇక్కడ గబగబ గబగబ ఎంత ఫాస్ట్గా చేస్తున్నారండి. ఎందుకంటే మళ్ళీ ఈ స్టేజ్లో బయటే గట్టి పడిపోతే వాళ్ళకి చాలా కష్టమైపోద్ది. అందుకని టకా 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 చేస్తున్నారు. ఇదంతా మౌల్స్లోకి తీసిన తర్వాత ఇంక ఇప్పుడు స్టోరేజ్కి వెళ్ళిపోతాయి అన్నమాట చల్లారిన తర్వాత ఇవన్నీను. చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది, ఒక అద్భుతం అనిపించింది. నేను ఎప్పుడు ఇలాంటివి చూడలేదు. సో అందుకే అందరికీ చూపిస్తే బాగుంటుంది కదా, నేనే కాదు అందరూ చూడాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశాను. ఇక పొయ్యి చూసారా, ఒక పక్కనే మంట ఉంది, ఈ చిన్న ఏరియాలోనే అక్కడే మంట, మిగిలిందంతా ఖాళీ జాగానే. ఆ చిన్న మంటతోని ఇంత పెద్ద బౌల్, ఇంత పెద్ద డేక్షా అంటారు దాన్ని ఏమంటారో నేను అడగలేదు, అంత పాకం అంతా అది మరిగిందనమాట. చూసారా ఎంత బాగుందో. చాలా thanks అండి నా వీడియో అందరూ ఓపికగా చూసినందుకు. మీకు కూడా నాకు చాలా నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటాను. Thank you so much.